హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అది మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నోరు ఊరిపోతుంది అనమాట. సో ఇది ఏంటంటే ఆంధ్ర స్టైలు, ఆంధ్ర వాళ్ళు ఎక్కువ చేసుకుని తింటారు ఈ రెసిపీ అనేది. అదేంటో చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తారండి. ముందుగా చింతపండు అయితే తీసుకున్నాను. చూడండి, చింతపండు ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. పచ్చిమిర్చి ఒక 15 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను, ఎందుకంటే ఇది పచ్చిమిర్చి పచ్చి పులుసు కాబట్టి. సో చింతపండు వాటర్ వేసుకొని బాగా నానబెట్టుకోవాలి ముందుగా. తర్వాత పచ్చిమిర్చి 2 ముక్కల కింద చీల్చుకొని పెట్టుకోవాలి. ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద చూసారు కదా, ఒక్క పచ్చిమిర్చిని 2 ముక్కలు చేసుకున్నాను. ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, సన్నగా ముక్కల కింద సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో చింతపండు అయితే నానుతుంది పక్క నుంచి. ఇప్పుడు మనము రసం పెట్టుకునే గిన్నె ఉంటుంది కదా, సో ఆ గిన్నె అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ వద్దు. ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్ అనమాట పచ్చి పులుసు. పచ్చి పులుసు అనేది చాలామంది చాలా వెరైటీగా చేస్తారు, కానీ ఈ టైప్లో చేసుకొని తినండి వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదంటే కూర చేసే టైం లేనప్పుడు, కూరగాయలు లేనప్పుడు ఓన్లీ పచ్చిమిర్చి, చింతపండు, 2 ఉల్లిపాయలు ఉంటే సరిపోతుందండి. ఇంట్లోని 5-4 మెంబర్స్ వరకు కడుపు నిండా వేడివేడి అన్నంతో తినొచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయో బాగా వేయించుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట. బాగా వేయించుకొని బాగా వేగాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పక్కన చల్లారి పెట్టుకొని, చల్లగా అయిన తర్వాత పప్పు గుత్తు ఉంటుంది కదా, ఆ పప్పు గుత్తుతో బాగా మ్యాష్ చేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి అనేది తొందరగా మ్యాష్ అయిపోతుంది అనమాట ఉప్పు వేస్తే. పప్పు గుత్తుతో బాగా మ్యాష్ చేసేసి గుజ్జులాగా చూడండి, ఈ విధంగా గుజ్జులాగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అది కొంచెం దీంట్లో వేసుకోవాలి. ఆల్రెడీ పిసికి పెట్టుకున్నాను, హ్యాండ్ వాష్ చేసుకోండి బాగా. చూడండి, ఇలాగా పులుసు అయితే చిక్కటి పులుసు దాంట్లో వేసుకోవాలి. వేసుకొని పప్పు గుత్తి పక్కకి తీసేసి ఇప్పుడు మనము ఈ రసం మొత్తము జల్లెడలోని జల్లించాలి. ఎందుకంటే దాంట్లో గింజలు ఉండిపోతాయి, కొంతమందికి ఇష్టం ఉండదు, కడుపు మంట కూడా వస్తుంది అనమాట. అలా చేయకండి, మీకు ఇష్టం ఉంటే ఇలా తినండి, నో ప్రాబ్లం. మాకైతే ఇష్టం ఉండదు, జల్లించుకోవాలన్నమాట. ఈ రసం మొత్తం జల్లెట్లో వేసుకొని జల్లించుకుంటే దానికి ఉన్న పిప్పు మొత్తం పక్కకు తీసేసేయాలి. రసం అంతా చూడండి ఎంత నీట్గా రసము సపరేట్ అయిపోతుంది. ఈ పిప్పులోంచి రసం అంతా ఇట్లా మ్యాష్ చేసుకొని ఇట్లా ఇట్లా మంచిగా మ్యాష్ చేసుకుంటే గరిటతో రసం అంతా దిగిపోతుంది. ఈ పిప్పు పడేసేయండి, వేస్ట్ అది. ఇప్పుడు రసం ఉంది చూడండి, ఆ రసంలో చక్కగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా పొడవుకున్నవి, అవి వేసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకున్నారు కదా, బాగా చేత్తో బాగా పిసుక్కోవాలన్నమాట.
ఈ రసంలోని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని చక్కగా చేత్తోని పిసకాలి. ఈ రసంలో ఉల్లిపాయలు నానిన తర్వాత ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోని పక్కన ఆమ్లెట్ పెట్టుకొని ఇట్లా పచ్చి పులుసుతో తింటూ ఉంటే అస్సలు మనకేమి చికెన్ మటన్ ఇవేమీ అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది పచ్చి పులుసు, చాలా బాగుంటుంది. సో ఇది దగ్గర దగ్గర 5-4 మెంబర్స్ వరకు తినొచ్చు అనమాట. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత క్వాంటిటీ తీసుకోండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. సో వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో సరిపడగా ఆయిల్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని సరిపడగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఒకసారి టేస్ట్ చూడండి ఎలా ఉందనేది. సో చూసారు కదండి, పచ్చిమిర్చి పచ్చి పులుసు ఆంధ్ర స్టైలు. సో ఇది ప్రాసెస్, కంపల్సరిగా ట్రై చేయండి. ట్రై చేసి తిన్నాక ఎలా ఉందనేది నాకైతే కంపల్సరిగా కామెంట్ పెట్టండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే like and share and subscribe. Thank you so much. కంపల్సరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి పచ్చి పులుసు. ఓకేనా, బాయ్.